నవరాత్రుల్లో పుష్య నవరాత్రి, వసంత నవరాత్రి, గణేష అథవా గణపతి నవరాత్రి, ఆ తర్వాత వచ్చేది దేవీ నవరాత్రులు. ఈ నాలుగు నవరాత్రులు కూడా మనం విశేషంగా చేసుకోవాలి, జరుపుకోవాలి. ఇక మధ్యలో వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రులు ఇవన్నీ చెప్పి చాలా ఈ మధ్యలోనే ప్రచారం అవుతున్నాయి సోషల్ మీడియా ద్వారా. ఇవన్నీ అందరూ చేసుకునేవి కావు. ఇవన్నీ కొందరు ఉపదేశం ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకునేవి. అందువల్ల ఆ గుప్త పేరే గుప్త నవరాత్రి అని, గుప్తంగా వాళ్ళ ఇంట్లో చేసుకోవాల్సింది, ఆర్భాటంగా చేసేది కాదు. గణేష నవరాత్రి అనేది చాలా విశేషం. ఇది హస్త నక్షత్రానికి ఆస్పాస్లో వస్తుంది, అంటే అటు ఇటుగా దగ్గరలో వస్తుంది. అందుకనే గణపతికి మహాహస్తి అని పేరు. పూజ్య స్వామిజీ వారి నక్షత్రం ఏది అంటే మనకందరికీ తెలుసు, హస్త నక్షత్రం. హస్త అంటే అభయం. ఆ అభయాన్నిచ్చి అందరినీ కాపాడి రాబోయే రోజుల్లో దేవీ నవరాత్రి ఉత్సవాలు బాగా జరగాలి అని ఆ స్వామి విఘ్న నివారణ కోసం ముందే వచ్చి తమ మాతృమూర్తి అమ్మగారికి జరగాల్సిన కైంకర్యాలు అన్నీ కూడా బాగా ఏర్పాటయ్యాయా అని చూసి వెళ్లేదే గణేష నవరాత్రి అని కూడా పురాణాలు చెప్తాయి.